ఇప్పుడు మనం చూస్తుంది పోలేపల్లి సెజ్జు. ఈ సెజ్జు ఏమో ఓవరాల్గా మనకి 2500 ఎకరాలు. సో ప్రజెంట్ ఇప్పుడు మనకి 1000 ఎకరాల్లో కంపెనీస్ అయితే రావడం జరిగింది. ఆ కంపెనీస్ కూడా ఇప్పుడు వర్కింగ్లో ఉన్నాయండి. ఇది చూస్తే మనకి అంత లొకేషన్ చూస్తుంటే మనకి
ఇప్పుడు ఇది కనిపిస్తుంది కదా, ఇది పోలేపల్లి సెజ్ అండి. మనకి ఇది 1000 ఎకర్స్. ఈ 1000 ఎకర్స్లో మనకి కంపెనీస్ అనేది రావడం జరిగింది. పెద్ద పెద్ద కంపెనీలు ఈ సెజ్లో పెడుతున్నారండి పోలేపల్లి సెజ్లో. చూడండి, ఇదంతా మనకి హైవే ఫేసింగ్. ఇదంతా కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉంది వెంచర్ కూడా చూస్తుంటేనే మనకి. చూడండి, హైవే ఫేసింగ్లో ఉన్నాం మనం. చూడండి, ఇదంతా ఇది ఫ్రంట్ మనకి 60 ఫీట్ రోడ్ అండి ఇప్పుడు ప్రజెంట్. సో మాస్టర్ ప్లాన్లో 100 ఫీట్ రోడ్ అండి ఇది. ఈ వెంచర్ ముందు నుంచి రోడ్ 100 ఫీట్ రోడ్ మాస్టర్ ప్లాన్లో, ప్రజెంట్ 60 ఫీట్ రోడ్డు. అండ్ 25 ఎకరాలు ఈ వెంచర్కి 3 పార్కులు ఇవ్వడం జరిగిందండి. ఈ పార్కులు కూడా మంచి డెవలప్మెంట్ చేస్తున్నారు. And underground drainage, underground electricity and వీటితో పాటు చూసుకుంటే మనకి అండర్ గ్రౌండ్ వాటర్ లైను. వీటితో పాటు చూసుకుంటే మనకి చూడండి మంచి డెవలప్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది. వీధి చూడండి, మన 33 feet roads, 40 feet roads అండి, BT roads. And street light చూడండి మనకి ఎంత అద్భుతంగా చేసి ఇచ్చారో. ఇదంతా డెవలప్మెంట్ కూడా 6 మంత్స్లో జరిగిందండి. మనకి చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా మనకి కట్టేసి ఇవ్వడం జరిగింది. చుట్టూ వైట్ పెయింట్ వేసి కనిపిస్తుంది కదా మనకి. ఇది చుట్టూ కాంపౌండ్ వాల్ అండి, గేటెడ్ కమ్యూనిటీ. చూడండి ఇక్కడ మనకి ఇదంతా R1 జోన్లో ఉందండి వెంచరు. సో ఫ్రీ జోన్ అండి ఇది. మనకి హై రేంజ్ బిల్డింగ్స్ కూడా కట్టుకోవచ్చు. చూడండి ఇక్కడ మనకి చూస్తున్న ఈ కమాన్ ఎంట్రన్స్ అండి, 2 గేట్స్ ఉంటాయి. ఇది మన హైవే ఫేసింగ్ చూడండి, ఆ వెహికల్స్ వెళ్తున్నాయి కదా, ఇది అంతా హైవే ఫేసింగ్ అండి. చూడండి చాలా అద్భుతంగా ఉందండి. ఈ వెంచర్లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే చాలా తక్కువ ప్రైస్ అండి, మంచి బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు. మనకి ముడా అప్రూవల్స్ అండి, MUDA approvals and MUDA Mahabubnagar కిందకి వస్తుందండి ఇది. సో ముడా అప్రూవల్స్ అనమాట, ముడా మున్సిపాలిటీ కదా మనకి. సో ఇది ముడా అప్రూవల్స్ అనమాట. వీటితో పాటు RERA approvals and bank loan availability ఉంది. 70% 80% వరకు ఇస్తున్నారు మనకి బ్యాంక్ లోన్. చూడండి హైవే ఫేసింగ్ చాలా దగ్గర, మంచి లేఅవుట్ ఇది. సో ఇలాంటి లేఅవుట్లో మనం ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే, ఇలాంటి లొకేషన్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి రిటర్న్స్ వస్తాయండి. అండ్ పోలేపల్లి సజ్జి మనకి 1000 ఎకర్స్లో ఉందండి. ఈ పోలేపల్లి సజ్జిలో మనకి 200 మీటర్స్లో పోలేపల్లి సజ్జి ఉంది. సో ఇక్కడ మనకి ఒక పోలేపల్లి సజ్జిలో అండ్ 10 కంపెనీస్ అనేది రావడం జరిగింది. ఇవన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనకి డెవలప్మెంట్ అయ్యేసరికి మనకి వెంచర్కి మంచి రేట్ అనేది వస్తుందండి. చూడండి ఎంత అద్భుతంగా ఉండే వెంచర్ అండి ఇది.